Hi viewers, welcome back to our channel Dakshayani the singer. ఈరోజు వీడియో వచ్చి చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలని చూపించబోతున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరీ చూడండి. ఫస్ట్ అయితే చికెన్ కర్రీ కోసం 300 గ్రామ్స్ చికెన్ అయితే శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఆ చికెన్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే కొంచెం మసాలా పొడి, ఓల్ మసాలా పొడి అనమాట. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్స్ పెరుగు. దీన్ని అంతా శుభ్రంగా మిక్స్ చేసుకొని దీన్ని ఫుల్గా మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ పాటు మ్యాగ్నేట్ చేసి ఉంచుకుందాం. తర్వాత చికెన్ కర్రీ ఎలా వండాలనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే దీన్ని ఒక 1 అవర్ పాటు మ్యాగ్నేట్ చేసి వదిలేద్దాం. అప్పుడు ఈ మసాలా అంతా కూడా చికెన్కి బాగా పడుతుందన్నమాట. వేసిన మసాలా, ఉప్పు, కారం అన్నీ కూడా. చూడండి, దీన్ని ఇలా మిక్స్ చేసుకున్నాం కదా. దీనికి ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 1 అవర్ పాటు దాన్ని అలాగే వదిలేద్దాం. చూడండి, 1 అవర్ అయిపోయింది. చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే కర్రీ ఎలా వండాలనేది ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కర్రీ వండుకోవడానికి ప్యాన్ తీసుకొని అందులో ఓ 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు అందులోకి ఒక కప్పు వరకు చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేది చిన్న బ్రౌనిష్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత అందులోకి 2 పచ్చిమిరపకాయలు మజ్జిగ ఇలా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా ఫ్రై అయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా వేగాయి కదా, కొంచెం బ్రౌనిష్గాన. ఇప్పుడు అందులోకి ఒక పెద్ద టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, అది యాడ్ చేసుకోవాలి.
అలాగే టమాటాలోకి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని టమాటా మగ్గినంత వరకు కూడా దాన్ని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత దాని మీద మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ టమాటా మగ్గినంత వరకు ఉంచుకోవాలి. చూడండి, టమాటా అనేది మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ అనేది వేసుకోవాలి. చికెన్ అనేది యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా మూత పెట్టేసి ఓ 5 మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలి దీన్ని. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి మళ్ళీ ఇంకినంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దాన్ని కుక్ చేసుకుందాం. చూడండి, ఆయిల్ అనేది తేలింది కదా కర్రీలోని. ఇప్పుడు ఈ ఆయిల్ తేలిన తర్వాత ఇందాకలా ఒక హాఫ్ టీ మాత్రమే కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోవాలి. చికెన్ మగ్గిపోయిన తర్వాత దాన్ని ఒక 2 మినిట్స్ కలుపుకొని వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. చూడండి, గ్రేవీ కూడా ఎంత వచ్చిందో. పెరిగేసి మ్యాగ్నేట్ చేసుకున్నాం కాబట్టి గ్రేవీ కూడా ఎక్కువగానే వస్తుంది. కారం వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకుంటే కర్రీ అనేది రెడ్గా వస్తుందన్నమాట. చూసారా ఆయిల్ ఎంత రెడ్గా తేలుతుందో. ఈ విధంగా తేలాలి, అప్పుడే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోకి ఒక పావు లీటర్ వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. మనం సాల్ట్ అనేది ఇందాక వేసుకున్నాం కదా, కావస్తే మనకి ఇప్పుడు చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు, సాల్ట్ సరిపోద్దా చాలదనేది మన టేస్ట్ తగ్గట్టు. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ అనేది ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ వరకు చికెన్ అయితే ఉడికించాలి.
చూడండి, 15 మినిట్స్ అయింది కదా, కర్రీ అనేది దగ్గర పడ్డ చూసారా? ఆయిల్ అది కూడా ఎలా తేలిందో. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు దాంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టేసుకొని ఇంకో 2 మినిట్స్ బాయిల్ చేసుకుంటే అయిపోయినట్టే. చూడండి, కర్రీ కూడా గ్రేవీ కూడా ఎంత చిక్కబడిపోయింది. ఇంకో 2 మినిట్స్లో అయితే కర్రీ అనేది చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేని. మంటని సిమ్లో పెట్టుకొని ఇవి కొత్తిమీర ఫ్లేవర్ అనేది చికెన్ పట్టేంత వరకు 2 మినిట్స్ అనేది కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే, చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టేని. చూద్దాం, 2 మినిట్స్ అయిపోయింది కదా, చికెన్ కర్రీ ఎలా వచ్చిందనేది చూసారా? చికెన్ కర్రీ ఎంత బాగా వచ్చిందో చూడండి. మనం వేసిన ఆయిల్ కూడా తేలింది. ఇంకా అయిపోయింది, చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేని. సో ఇది నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.